13,000 మంది సర్పంచులది, అలాగే 10,000 మంది ఎంపీటీసీలది, 600 మంది ఎంపీపీలు, 600 మంది జెడ్పీటీసీలు అండి. మొత్తం అందరిది 7,70,00,000 అండి.
70 లక్షలు సార్.
బా, ఒక నెల వేతనం ఇస్తున్నారా?
ఒక నెల వేతనం సార్.
అవునండి, ఒక నెలది మొత్తం మన పంచాయతీరాజ్ ప్రజాప్రతినిధులు అందరిది టోటల్. అందరికీ నమస్కారం అండి. మాది ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ఛాంబర్, అలాగే ఆంధ్రప్రదేశ్ సర్పంచుల సంఘం రాష్ట్ర కమిటీలు ఈ రోజున పవన్ కళ్యాణ్ గారిని కలవటం జరిగింది. స్వచ్ఛందంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 13,000 మంది సర్పంచులు, 10,000 మంది ఎంపీటీసీలు, 660 మంది ఎంపీపీలు, 660 మంది జెడ్పీటీసీలు, వీళ్ళందరిది కలిపి సుమారు 24,000 మంది ఒక నెల గౌరవ వేతనం వీళ్ళది సుమారు 7,70,00,000 రూపాయలు ఒక నెల గౌరవ వేతనం ఈ రోజున ముఖ్యమంత్రి గారి సహాయ నిధికి ఇవ్వాల్సిందిగా అందరం కలిసి కూడా ఈ రోజున పవన్ కళ్యాణ్ గారికి అందించడం జరిగింది.
ఆయన ఇంతకుముందే గమనించాం మనం, ముంపు ప్రాంతాలకు గురైన 400 గ్రామాలకి తన సొంత నిధులు ఒక్కొక్క గ్రామానికి 1,00,000 రూపాయల చొప్పున నిన్నే అందజేయడం జరిగింది. అలాగే ఇరు రాష్ట్రాలకు కూడా కోటి రూపాయలు సొంత నిధులు ఇవ్వడం జరిగింది. దాన్ని మేము మరి ఇదిగా తీసుకుని మేము కూడా మా పంచాయతీల్లో సర్పంచులందరం కూడా కలిసి మా ఒక నెల గౌరవ వేతనాన్ని 4 కోట్ల రూపాయలు, అలాగే ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, ఇతర స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు అందరూ కలిసి 7,70,00,000 రూపాయలు మరి రాష్ట్ర ప్రభుత్వానికి అలాగే ముఖ్యమంత్రి సహాయ నిధికి పవన్ కళ్యాణ్ గారి ద్వారా అందించడం జరిగింది.
స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల ఒక నెల గౌరవ వేతనాన్ని మేము పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారికి ఇచ్చి ముఖ్యమంత్రి సహాయ నిధికి ఇవ్వవలసిందిగా కోరడం జరిగింది. కాబట్టి వారు కూడా మేము ప్రకటించినటువంటి ఈ ఒక నెల గౌరవ వేతనాన్ని చాలా ఆనందిస్తూ హర్షం వ్యక్తం చేసి అభినందించడం జరిగింది.
ఏ రాజకీయ నాయకుడు కూడా సొంత నిధులు వెచ్చించి మరి దేనికి కూడా చేయలేదు. మరి ఈ ఫ్లడ్ సంబంధించిన 400 పంచాయతీలకి మరి పవన్ కళ్యాణ్ గారు సొంత నిధులతో మరి ఒక్కొక్క పంచాయతీకి వచ్చి 1,00,000 రూపాయల చొప్పున 4 కోట్లు ప్రకటించడం అనేది దేశ చరిత్రలో మరి చాలా గొప్పగా నిలుస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకున్నాం.
వరదల ప్రభావంగా ఎంతోమంది ఎన్నో గ్రామ పంచాయతీలు పూర్తిగా దెబ్బతిన్న దృష్ట్యా ముఖ్యమంత్రి గారి సహాయ నిధికి గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా 3.92 కోట్లను ఇచ్చేదానికి ఆమోద లేఖను ఆంధ్రప్రదేశ్ సర్పంచుల సంక్షేమ సంఘం ఇచ్చి ఉన్నది ఈ రోజున.
ఈ విరాళంగా ఇవ్వటం అనేది మేము అదృష్టంగా ఫీల్ అవుతున్నాం. పవన్ కళ్యాణ్ గారి చేతులకి ఇవ్వటం మేము బాధ్యతగాను అదృష్టంగాను ఫీల్ అవుతున్నాం.